దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము. ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు నామంలో శక్తి ఉంది. అన్ని నామముల కన్నా పైనామం Yesu క్రీస్తు నామం.
Amen. Praise the Lord.
తండ్రి అయిన దేవుడు పరలోకమందే కానీ భూమి మీదే కానీ అన్ని నామముల కన్నా పైనామాన్ని కుమారునికి అనుగ్రహించాడు.
నవీన్ కుమార్ రావాలి, స్టేజ్ మీదకి రావాలి. ఎవరికైనా అప్పచెప్పు.
దేవుని స్తోత్రం.
ఆమేన్.
ఆ యేసయ్య నామాన్ని మనందరం కలిసి ఆరాధిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా. అందరికి వచ్చిన పాట కాబట్టి కలిసి పాడండి.
మీకు ఎంత శక్తి ఉందో ఈరోజు మీరు ఉపయోగించి ప్రభువుని ఆరాధించండి.
ఆమేన్.
హల్లెలూయా.
రాని పాట అయితే రెండోసారి ఏకీభించండి.
తర్వాత మీటింగ్ అయ్యాక శుభ్రంగా భోజనాలు చేసి వెళ్ళిరిగాను. అమ్మో తర్వాత ఇంటికి వెళ్ళలేనేమో నీరసం వచ్చేద్దని అనుకోకండి. మీ అందరికీ భోజనాలు సిద్ధంగా ఉన్నాయి. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా,
హల్లెలూయా. లేట్ అయినా దేవుడు మీకు అరిగేటట్లు చేస్తాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య నామం, యేసు నామం, యేసు నామం, యేసు నామం.
జయం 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 జయం.
చప్పట్లు కొడదాం
గట్టిగా చప్పట్లు కొడదాం.
గట్టిగా.
ఇవాళ కొట్టాలి చప్పట్లు. కొట్టు కొట్టు, చప్పట్లు కొట్టండి.
ఆమేన్. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
ఆమేన్.
అమ్మగారి పాట పుస్తకం నుంచి పాట నెంబర్ నూట ఇరవై నాలుగో పాట.
కొండయ్య గారు డాన్స్ వెయ్యాలా? లోరీ చప్పట్లు.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
అమ్మ నాట్యం చేస్తూ పాడదాం.
గట్టిగా.
ఈ రాత్రి నీ వ్యాధి నుండి విడుదల కలిగించే దేవుడు, నీ పాపము నుండి విడుదల కలిగించే దేవుడు ఆ యేసయ్య నామములో పాడి దేవుని కనపరుద్దాం. ఆమేన్. పాపాలను క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపిని కరుణి పాపిని పవిత్రపరిచే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపాలను క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపిని పవిత్రపరిచే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు ఈ రాత్రి గ్లోరీ.
పొందుకుంటావు శక్తిని.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
శక్తి ఉన్నదయ్యా. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడదాం.
రోగిని స్వస్థపరిచే శక్తి కలిగింది యేసయ్య నామం. నువ్వు రోగంతో వచ్చావా? ఈ రాత్రి నిన్ను బాగు చేసే ప్రభు నీ మధ్య సంచారం చేస్తున్నాడు. హృదయపూర్వకంగా నీ హృదయంలోనికి ఆహ్వానించు. నీ వ్యాధి ఇప్పుడే నయమైపోవునుగాక.
ఆమేన్.
గ్లోరీ.
రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం.
శక్తి కలిగినది
యేసయ్య నామం. మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. మనసుకు నెమ్మదినిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా,
యేసయ్య నామం. నీ పాట వినబడాలా? నీ స్వరం వినబడాలి. నీ స్వరం మధురం, నీ ముఖం మనోహరం.
శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
ప్రభు మాట్లాడుతున్న మాట ఈ రాత్రి ప్రభువుకి నీ స్వరూపాన్ని చూపించే విధంగా ముందుకు రా.
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని.
గ్లోరీ. ఈ రాత్రి నీ స్వరముతో ప్రభువుని మహిమపరచు.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
శక్తి దురాత్మలు పారద్రోలే శక్తి కలిగింది యేసయ్య నామం.
ఆమేన్.
ఈ ప్రాంగణంలో ఉన్న దురాత్మలు యేసు నామములో తొలగిపోవును గాక.
గట్టిగా చప్పట్లు కొడదాం. ఆమేన్.
గ్లోరీ,
గట్టిగా చప్పట్లు కొడదాం. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడదాం.
Glory, glory. దురాత్మలను పారద్రోలే శక్తి కలిగినది యేసయ్య నామం.
దురాత్మలను
గ్లోరీ. దురాత్మలను పారద్రోలే శక్తి కలిగినది యేసయ్య నామం. దుఃఖితులను ఆదరించే శక్తి కలిగినది యేసయ్య నామం. దుఃఖితులను ఆదరించే శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
గ్లోరీ. గ్లోరీ.
నమ్మితే
చాలు నీవు
పొందుకుంటావు శక్తిని.
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని.
ఇప్పుడే ఈ రాత్రి యేసయ్యను నమ్ముకో.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
శక్తి ఉన్నదయ్యా. సాతాన్ని పాతాళాన్ని తప్పించే సృష్టిని శాసించగలిగింది యేసయ్య నామాన్ని పాడదాం. గ్లోరీ. సృష్టిని శాసించగలిగిన వాడు ప్రభు. మేఘములన్నీ తొలగించి చక్కటి వాతావరణమును అనుగ్రహించాడు మన కొరకు. ఆ ప్రభువుని ఆరాధించవా? గ్లోరీ. ఆమేన్. గ్లోరీ.
నాట్యమాడి దేవుడు మహిమపరచాలా. సృష్టిని శాసించగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
సృష్టిని శాసించగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
మృతులను లే శక్తి కలిగినది యేసయ్య నామం.
పగలిగిన
మృతులను లేవగలిగిన
పగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
పాడదాం. చెప్పలు కూడా గట్టిగా.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
పాడదాం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు
పొందుకుంటావు శక్తిని.
నమ్మితే చాలు నీవు
పొందుకుంటావు శక్తిని.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య నామంలో
సాతాన్ని పాతాళాన్ని
శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
తప్పించే యేసయ్య నామం.
చెప్పలు కొడదాం.
పాతాళాన్ని తప్పించే శక్తి కలిగింది యేసయ్య నామం. నువ్వు పాతాళానికి వెళ్ళడం ప్రభువుకి ఎంత మాత్రం ఇష్టం లేదు.
ఒక్క పాపి నశించడానికి ఇష్టం లేదు.
ఆమేన్. ఈ రాత్రి రక్షించబడాలని ఆశ కలిగి ఉన్నావా?
నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడు ఆయన.
యేసయ్య మాటలు విని మారుమనసు పొంది రక్షింపబడితే పరలోక రాజ్యాన్ని దేవుడు నీకు ఇస్తాడు.
హల్లెలూయా.
గ్లోరీ. పాతాళాన్ని తప్పించే శక్తి కలిగినది యేసయ్య నామం.
పాతాళ
తప్పించే శక్తి కలిగినది యేసయ్య నామం. పరలోకానికి చేర్చే శక్తి కలిగినది యేసయ్య నామం. పరలోకానికి చేర్చే
శక్తి కలిగినది
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
హల్లెలూయా.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని.
పొందుకుంటావు శక్తిని, నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు.
నమ్మితే చాలు నీవు. గ్లోరీ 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 గ్లోరీ. పొందుకుంటావు శక్తిని.
యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో కలిసి యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య నామంలో ఇప్పుడు ఇప్పుడు యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
అందుకే వర్షం ఆగిపోయింది.
యేసయ్య నామంలో. గ్లోరీ గ్లోరీ.
నమ్మితే చాలు నీవు, శక్తిని నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, చాలు నీవు పొందుకుంటావు శక్తిని, చాలు నీవు పొందుకుంటావు శక్తిని.
ఇప్పుడే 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 ప్రతి బంధకము పొందుదురుగాక. ఇప్పుడే నీ మహిమ మేఘము ఆవరించునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
హరీష్ బాబా బాబా శబా.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
ఇప్పుడే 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 ప్రతి హృదయము తెరవబడును గాక, ప్రతి ఆత్మ రక్షింపబడును గాక, ప్రతి దురాత్మ నుంచి విడుదల పొందుదురు గాక, దేవుని అభిషేకం అనుభవించుదురు గాక, అనుభవించుదురు గాక, అనుభవించుదురు గాక.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
హల్లెలూయా. ఎస్ జీసస్, హల్లెలూయా.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
శక్తి ఉన్నదయ్యా.
నమ్మితే చాలు నీవు,
అవును, పొందుకుంటావు శక్తిని,
నమ్మితే చాలు నీవు.
పొందుకుంటావు శక్తిని నామంలో శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నమ్మాము, పొందుకున్నాం.
స్తోత్ర స్తోత్ర. కృపమైన దేవానికి స్తోత్రములు. ఈ సమయంలో నిన్ను ఆరాధించాం. దావీదు అంటాడు, నాతో కూడా యెహోవాను ఘనపరచుడి. మనందరము ఏకముగా కూడి ఆయన నామాన్ని గొప్ప చేద్దాం అన్నాడు ప్రభు. నీ నామము గొప్పది ప్రభు. నీ నామాన్ని ఘనపరచటానికి, ఘనత విషయమైన పాత్రలుగా వాడబడటానికి ప్రతి ఒక్కరిని బలపరచండి. హృదయం నిండింది నోరు మాట్లాడునన్నారు. మా హృదయం నీ వాక్యముతో నిండాలి ప్రభు. దేవానికి స్తోత్రములు ప్రభు. దేవాని ప్రేమను బట్టి ప్రభు, దేవానికి స్తోత్రమునైనా. మా హృదయములో నుండి జీవధారలు బయలుదేరాలి ప్రభు. జీవనదిగా మమ్మల్ని మార్చటానికి యేసుక్రీస్తును తండ్రి అయిన దేవా నీవు మా కొరకై నరావతారిగా పంపించావు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయ్యింది ప్రభు. ఈరోజు ప్రభు మే నెల ఇరవై నాలుగవ తారీఖున పరిశుద్ధ జనాంగముగా సమకూడిన నీ పరిశుద్ధులలో నీ ఆత్మ నింపుదల దయచేయండి. కొంటే దొరకనది నీ ప్రేమయ్యా. దేవాని ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా వీరి హృదయాల్లో, మా హృదయాల్లో కుమ్మరించండి ప్రభు.
నీ మా కొరకు ప్రాణాన్ని ఇచ్చావయ్యా. ఒక నీతిమంతుడు కొరకు ఒక నీతిమంతుడు చనిపోవటం అరుదన్నారు ప్రభువా. మేమింకా భక్తిహీనులమై ఉండగా యుక్త కాలమున మా కొరకై సిలువు వేయబడిన యేసుని కొందనాలు. పరలోకానికి నిచ్చెనగా, పరలోకానికి మార్గముగా, పరిశుద్ధ జనాంగముగా ఉండటానికి పరిశుద్ధ రక్తముతో మమ్మల్ని కొన్నావయ్యా. మా విలువ నీ రక్తమే ప్రభువా, నీ కుమారుని రక్తమే తండ్రి. నీకు స్తోత్రం నాయన. అంధకార సంబంధమైన అధికారములో నుండి మమ్మల్ని విడుదల చేసి నీవు ప్రేమించే నీ ప్రియ కుమారుని రాజ్య నివాసులుగా చేసుకున్నావు. ఇంకను నీ రాజ్యములో ప్రవేశించని వారుంటే ఈరోజే మీరు వారిని ప్రభ ప్రవేశింప చేయమని అడుగుతున్నాం. నీ రక్త ప్రేమతో నింపుమని అడుగుచున్నాం. దేవా, మా కన్నులు తెరవ చేయమని. ఆగరు కన్నులు తెరిచి నీటి ఊటను చూపించావు. ఇదిగో ప్రభువా, నీకే స్తోత్రాలు. వెయ్యి మందిని ప్రభువా శత్రువులను చంపిన సంసోను, ఆ దేవా సున్నతి లేని వారి చేతిలో చావకుండునట్లు నీ దయను కోరుకున్నాడయ్యా.
అందరం మోకరించుదాం.
నీ దయ కలిగిన నీవే అక్కడ లేయాలో గోతిని చీల్చి దాహం తీర్చావయ్యా. నీ కుమారుడైన క్రీస్తు వచ్చి దప్పిగొనిన వారల్లారా నా యొద్దకు రండి అన్నారు. నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండమని నువ్వు చెప్పావయ్యా. నీతి గల నీ మాటలు వింటే తృప్తిపరుస్తాను అన్నావు. నీతితో తృప్తిపరచండి. నీతిమంతుల తల మీదకు ఆశీర్వాదం వస్తున్నారు. నీ మాటలు శ్రద్ధగా వింటే దీవెనలు, నిన్ను చూడగలిగితే ఆశీర్వాదములు ఇచ్చే దేవుడు నాయన. ఈరోజు మీరు మాతో మాలో ఉండి మాట్లాడండి. దేవా, సముద్రం లోతు కొలవలేం, ఆకాశం ఎత్తు కొలవలేమయ్యా. నీవు మమ్మల్ని ఎంతో ప్రేమించి నీ ప్రియ కుమార్ని పంపించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలైంది. మా దీర్ఘాయుష్కు మూలం నీవు నాయన. మా ప్రాణానికి మూలమై ఉన్న నిన్ను ప్రేమించి నీ వాక్యాన్ని విని నిన్ను హత్తుకున్నట్లు జీవాన్ని కోరుకోమన్నావు. మేమే కాదు, మా సంతతి వారు కూడా దేవా మా జీవానికి మూలమై ఉన్న నిన్ను ప్రేమించమన్నావు. ఈ రాత్రి కాలంలో నిన్ను ప్రేమించి వచ్చిన ఈ జనాంగమును ప్రభువా నీ పిల్లలుగా చేసుకుని నీ ప్రభావముతో, నీ మహిమతో, నీ నీతితో, నీ కృపతో నింపి పంపించాలి ప్రభు.
కృప కలిగి నీ ఆత్మతో సంధించాలి ప్రభు. నువ్వు మాట్లాడితే వారి హృదయం నీ మాటలతో నిండితే జీవ నదిగా మారిపోతారు ప్రభు. దేవాని ప్రేమను బట్టి రక్తస్రావము గల స్త్రీ యేసును గురించి విని విశ్వాసము కలిగి తనకేమీ లేని స్థితిలో, ఉన్నదంతా వ్యయం చేసుకున్న స్థితిలో నీ గురించి విందయ్యా. వినగానే విశ్వాసం కలిగిందయ్యా. అడుగులు స్థిరపరిచి నడిపించావు. నీ వస్త్రం ముట్టుకుంటే బాగా. ఇదిగో ప్రభా, యెషయా చూశాడయ్యా, అత్యున్నత సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండుట చూచానన్నాడు. అతని చొక్కాయి అంచులు దేవాలయాన్ని నిండుకున్నాయి అంట. మీరే దేవుని ఆలయమని మీరు ఎరగరా అన్నారు. ఈ రాత్రి కాలంలో నీ ఆలయములుగా ఉన్న మా మీద నీ వస్త్రాలు నిండుండాలి ప్రభా. దేవా నాడు దేవా పేతురు నీడబడితే రోగులు బాగు చేశావు. పౌలు గారు చేతికి తగిలిన వస్త్రాలు ప్రభావం ఏంటో రోగాలకు తెలిసింది, దయ్యాలకు తెలిసింది. ఈనాడు జ్వర పీడితులు అయిన సాతాను క్రియలను మీరు బంధించి నీ కృప కలిగిన హస్తములో వినగల చెవి, చూడగల కన్ను నీ బిడ్డలకు అనుగ్రహించుమని. మా ప్రయాస వచ్చిన వారి ప్రయాస ఈ సౌండ్ సిస్టమ్ లేక దేవా ఇదిగో ఆర్కెస్ట్రా ఈ పాటలు పాడిన వారందరి ప్రయాస వృధా కాకుండా యేసు నామములో ఉన్న మహిమ, యేసు నామములో ఉన్న ప్రేమ, యేసు నామములో ఉన్న ప్రభావం ప్రతి ఒక్కరిలోనూ ప్రవేశించును గాక. అల్దరి మనసికమరాషద అల్దరి వీజల్ వరషందరి స్లోరి కబా అంది మైనస్ టూ రకాల సురితుడు. నా దేవాని ఎద్దుకు వచ్చు వారిని త్రోసివేసేవాడు కాదు. నిక్కనారాశిదరిలోరి అయ్యా దేవాన్ని నేమని కొనియాడగలం, కొనియాడకపోతే మా గర్వాన్ని బట్టి చాటు నేడుస్తాను. ఎన్ని దినాలు దుఃఖపడ్డావు. లాజరు సమాధిలో ఉంటే దుఃఖపడ్డావు. లాజర్ని ప్రేమించావని యూదులు చెప్పుకున్నారు. నువ్వు ప్రేమించిన వారిని పిలిచి నడిపించే దేవుడు నాయన. ఈనాడు లోకాన్ని ప్రేమించిన నీ ప్రేమ ప్రతి ఒక్కరిని తాకునుగాక, ప్రతి ఒక్కరిని నడిపించునుగాక, ప్రతి ఒక్కరిని విడువక కృప చూపించునుగాక. The vinus glory command it is glory. Aldari stone the command. Aldari హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. ఆత్మీయ ఆహారం బిడ్డలకు దొరికిందని నేను సంతోషిస్తున్నాను. కానీ సాముయేల్ కర్మజీ గారిని మీరు వరుస పెట్టి ప్రార్థన చేయమని అడ్డగించకండి చెప్పారు కదా. రాజమండ్రి నుండి ఇక్కడికి వచ్చారు, రాత్రి నాలుగు అయిందని చెప్పారు తెల్లవారుజామున. కనుక ఇక్కడ క్యూ పెట్టేసి మీరు ఆటంకపరచకండి. ఏదేమైనప్పటికీ మీరు మళ్ళా ఆయన రావాలని ప్రార్థన చేయండి. పరిసర ప్రాంతాలకు కూడా ఈసారి తెలిసింది కనుక ఎక్కడికి వచ్చినా మీరు వెళ్ళిపోవచ్చు. దేవుని స్తోత్ర. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులట. దేవుని స్తోత్ర. వారు తృప్తిపరచబడతారట. దేవుడు అన్నాడు, నీతి ఫలించున్నట్లు మీరు విత్తనాలు వేయండి, ప్రేమనే కోత మీరు కొయ్యండి. దేవుని స్తోత్ర. ప్రేమతో కోత కోయటానికి ప్రభు పాదాల దగ్గర మిమ్మల్ని చేర్చటానికి మీటింగ్లో దేవుడు జయకరంగా జరిగించటానికి కృప చూపాడు. ఈరోజు భయంకరమైన గాలి, మబ్బు, వాతావరణం చాలా మనకు విరోధం అయిపోయింది. కానీ చినుకు పడకుండా ఆపాడు. పెదకాపురం నుంచి రామూర్తి గారి మేనల్లుడు వాళ్ళ అక్క వీళ్ళందరూ బయలుదేరినప్పుడు వర్షం గట్టిగా కురుస్తుందట. ఇంకెందుకు అనుకున్నారంట. రామూర్తి గారు అన్నారట, ప్రకాష్ కుమార్ గారు ఏమీ పడాల్లో ఉండదని. మా పెద్దబ్బాయి కూడా చెప్పాడంట, పడాల్లో ఏమీ లేదు, మీరు వచ్చేసి వచ్చేయండి అన్నాడు. నిజంగా ఎర్ర సముద్రమును రెండు పాయలు చేసి ఆరిన నేలను తన ప్రజలను ఇరవై లక్షల కాల్వలను నడిపించిన దేవుడు ఈరోజు మనల్ని ఈ విధంగా దేవుని వాక్యం వినటానికి, ఈ పరిసర ప్రాంతాల నుండి రావటానికి దేవుడు సహాయం చేశాడు. దేవుని స్తోత్ర. దేవుని వాక్యం వినటానికి ఎవరు అశ్రద్ధగా ఉండకూడదు. శ్రద్ధ గల వారు ఏలుబడి చేస్తారట. అశ్రద్ధగా ఉంటే శాపాలు వస్తాయి. శాపం ఎవరికి రాకూడదు. శాప విముక్తి కలిగించటానికి దేవుడు యేసుక్రీస్తుని పంపించాడు. దేవుడు లేని జీవితం దుఃఖమే కదా. దేవుడు మీతో నీతో ఉంటే మహా సంతోషం. దేవుని స్తోత్ర. ఏ సంతోషం! కానీ చాలామంది బాధలు చెప్పుకోరు, ఇరుకులు చెప్పుకోరు, ఇబ్బందులు చెప్పుకోరు, దారిద్ర్యాన్ని చెప్పుకోరు. వారు అనుభవించిన వారి జీవిత సమస్యలు, బాధలు ఎవ్వరూ చెప్పుకోరు.
కానీ సిగ్గుపడకుండా అన్ని శ్రమలు పొందిన ఆయన్ని దేవుడు ఈ స్టేజీ మీదకి ఎలా తీసుకొచ్చాడో, ఎన్ని దేశాలు ఎలా తిప్పుతున్నాడో మన మధ్య ప్రకటించటానికి దేవుడు పంపించాడు. దేవుని స్తోత్ర. నిజంగా దేవుడు ఆశ్చర్య కార్యాలు చేస్తాడు, అద్భుత కార్యాలు చేస్తాడు. పరిశుద్ధాత్మ గలవారిని ఆయన గాలి వలె వాడుకుంటాడట. దేవుని స్తోత్ర. ఆకాశం మన దేవుడైన యెహోవాది, అది ఆయన సింహాసనం ఉండే స్థానం. భూమి ఆయన పాదపీఠం, అందరి నివాసులందరూ ఆయన వారేనంట. దేవుని స్తోత్రం. అన్యులు అంటే దేవుణ్ణి ఎరిగిన వారు, దేవుణ్ణి ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేయాలి. వినటి మట్టుకు వినేవారుగా కాక వినదాన్ని గ్రహించాలి. దేవుని స్తోత్ర. నలభై సంవత్సరాలు ప్రభుతో నడక, హానోకు దేవునితో నడుస్తూ కుమారులను కుమార్తెలను కన్నాడట. దేవుని స్తోత్ర. నేనైతే దేవునితో ఇసుక్కుని మాట్లాడాను. దేవుని మీద కోప్పడి దేవుణ్ణి ఎదిరించిన వారు శ్రమల పాలవుతారు. దేవునికి లోబడమన్నాడు యాకోబు. నిజంగా అన్ని బాధలు వచ్చినా లోబడినందుకు దేవుడు తగిన కాలంలో హెచ్చించాడని మన మధ్య నిలబడి ఏకధాటిగా దేవుడు చెప్పించాడు. దేవుని స్తోత్ర. నిజంగా ప్రకటించే వారినే దేవుడు పంపకపోతే వారు ఎలా ప్రకటిస్తారు అని ఉంది రోమపత్రిక పదవ అధ్యాయములో. మనకి ప్రకటించేవారు కావాలి. ఒక సేవకుడికి ఒక సేవకుడికి పడట్లా, ఒక విశ్వాసికి ఒక విశ్వాసికి పడట్లా. ఏక మనసుతో మనం ప్రార్థన చేస్తే మనం కూడి ఉన్న స్థలం అదురుద్ది. దేవుని స్తోత్ర. అందరూ పరిశుద్ధాత్మతో నింపబడతారు. మనకు కలిగిన ఆత్మ అందరూ కలిగి ఉండాలి. మనకి కృపావసర్యం మనం పొందటం కాదు, అందరూ పొందాలి అనాలి. యేసు క్రీస్తు అందరికీ ప్రభు, ఆయన లోక రక్షకుడు. దేవుని స్తోత్ర. ఆయన అపోస్తులకే కాదు, మనం కూడా శిష్యులు. డెబ్బై మంది శిష్యులు నిజంగా గుడ్డివారు బాగా యేసును వెంబడించవచ్చు, చెవిటి వారు బాగా యేసును వెంబడించవచ్చు, తెగుళ్ళు బాగైన వాళ్ళు, వాళ్ళందరూ డెబ్బై మంది శిష్యులు అయ్యారట. ఇద్దరిద్దరిని అధికారం ఇచ్చి మరీ పంపాడు. కానీ ఆయన శరీరం తిని రక్తం తాగమన్నప్పుడు ప్రభు మాట అర్థం చేసుకోలేదు. ఈయన శరీరం అంత, ఆయన రక్తం ఎంత, ఎందరికి ఇస్తాడు తెలివి లేక.
నిజంగా ఆయన మాటకు లోబడలేదు. వెంటనే కొందరు ఆయన వదిలేశారు. యూదులు అనే అంటున్నారు దయ్యం పట్టినోడని, లేక బయల్జేబులు వాళ్ళ దయ్యాన్ని వెళ్ళగొడుతున్నాడు అనుకున్నారు. నిజంగా ఈయన్ని మనం వెంబడించామని చెప్పి అప్పటి నుండి యోహాను సువార్త ఆరవ అధ్యాయం అరవై ఆరో వచనంలో అప్పటి నుండి అనేకులు ఆయన్ని విడిచిపెట్టేశారంట, ఎన్నడూ వెంబడించలేదంట. కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఓయ్ సుబ్బారావు ఎందుకు వస్తల్లా, ఓ వెంకట్రావు ఎందుకు వస్తల్లా, రాజు నువ్వు ఎందుకు వస్తల్లా అని వెళ్ళి అడగల. విన్నవారు ధన్యులు, విని విశ్వాసము కలిగిన వారు దేవునికి ఇష్టలు. పుట్టినప్పుడే దేవదూతలు పరలోకానికి వెళుతూ దేవునికి స్తోత్రాలు చెల్లించుకున్నారు. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం అంట. దేవునికి ఇష్టలుగా ఉన్నామా? మనం ఆయన యందు విశ్వాసం ఉంచటానికి ఆయన ప్రవక్తల్ని ఆయన పెన్నెలకడే లేపి పడాలి వెళ్ళాలంటే ఇంత దగ్గర సమయంలో ఇంత దగ్గరికి వచ్చాక రాలేని అనకుండా పంపించాడు. దేవుని స్తోత్ర.